ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
హై వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. ఇప్పటిదాకా సాధన గురించి కానీ, భగవంతుడి గురించి కానీ, అమ్మవారు కామాఖ్యదేవి గురించి కానీ, దశ దశమా విద్యల గురించి కానీ చాలా రకరకాలుగా చాలా గురువులతోటి, చాలామంది సాధకులతోటి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనతోటి అమ్మ మణిప్రసన్న గారు ఉన్నారు. ఆవిడ లలితాదేవి ఉపాసకులు, చాలా సాధన చేస్తుంటారు. ఆవిడని అడిగి కొన్ని సందేహాలకి, కొన్ని ధర్మ సందేహాలు అనుకోవచ్చు, వీటి గురించి కొన్ని నివృత్తి చేసుకునే ఒక చిన్న ఇంటర్వ్యూ దాని ముందుకు అమ్మవారి ముందుకు రావడం జరిగింది. అది మీకు ఈరోజు కొన్ని వరకు ఎంత టైం వీలవుతుందో అంతవరకు ఒక నివృత్తి చేసుకునే దాంట్లో చూద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మీరు రెగ్యులర్గా కామాఖ్యకు వెళ్తుంటారు, అమ్మవారి దగ్గర వెళ్తుంటారు, అక్కడ హోమాలు, యాగాలు, గురుగారి పరంపర నుంచి సాధన చేస్తుంటారు. కానీ కామాఖ్యలో ఏ విధమైన పూజ జరుగుతుంది? పూజ విధానం మూడు మీకు తెలుసు, మనందరికి తెలుసు, దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం. కానీ అమ్మవారి దగ్గర ఏ విధమైన పూజ జరుగుతుంటుంది?
అమ్మవారి దగ్గర శ్రీ విద్యా ఉపాసనలో నాలుగు ఆచారాలు సంబంధించిన పూజలు ఉంటాయి. అదేవిధంగా కామాఖ్య దగ్గర కూడా నాలుగు ఆచారాల వాళ్ళు వెళతారు, నాలుగు ఆచారాల పూజలు జరుగుతాయి. ఈ పూజ ఆ పూజ అని అసలు లేదు. ఎందుకంటే పూజ అంటేనే మన యొక్క ఆత్మని సమర్పించడం.
అవును,
అసలు పూ ఫిజికల్గా ఎందుకు చేస్తాం? అక్కడ కామాఖ్య చూపించడం కూడా అదే. ఏంటంటే నిరాకార రూపంలో మనం దేవతని చేరడం. ఇక్కడ సాకారం నిరాకారం రెండు రకాలు ఉన్నాయి. సాకారం ఏమిటి అంటే ఒక విగ్రహ రూపంలో దేవతని చూసి అలా చూస్తూ చూస్తూ చివరికి ఆ విగ్రహాన్ని మనలో లయం చేసుకుని నిరాకారంలోకి వెళ్ళడం ఒక సాధన. ఇక్కడ ఏంటంటే పూర్తిగా నిరాకారాన్నే చూస్తూ ఆ ఆకారం యొక్క శక్తిని మనలోపుకి నింపుకోవడమే Kaamakhya sadhana అంటే. అంటే మన ఆత్మని శుద్ధి చేసుకోవడానికి వెళుతున్న ప్రదేశం. మన గురు పరంపర ఏదైతే ఉందో ఆ పరంపర ప్రకారం మనకి ఆ గురువులు ఇచ్చిన సాధనల్ని అక్కడికి వెళ్ళి చేసుకోవడం ద్వారా ఆ పేరు యొక్క విశేషమే కామ ప్లస్ సఖ్య is equal to Kamakhya. కామ అంటే ఏంటి? కోరిక అని.
కోరిక.
అఖ్య అంటే ఏంటి? తీర్చున్నది. అంటే మనలో ఉన్న కోరికలన్నీ ఫుల్ఫిల్ అవడం, తీర్చుకోవడం అంటే అర్థం ఏమిటి అంటే ఈ కామాగ్ని జ్ఞానాగ్ని కింద మారడం. కామాగ్ని జ్ఞానాగ్ని కింద మారడం అంటే ఏంటి అంటే మనకి బోల్డన్ని కోరికలు, అంటే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి అన్నీ. ఎందుకు అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విషయం అర్థమవుతుంది. ఇవన్నీ ఎందుకు అనిపిస్తున్నాయి అంటే నాకేం కావాలో నాకు తెలియదు కాబట్టి. ఎందువల్ల అన్నీ కావాలనిపిస్తుంది అంటే మనకేం కావాలో మనకు అర్థం అవ్వలే.
అవును,
మనకేం కావాలో మనకు అర్థమైతే అన్నీ వద్దు, మనకేం కావాలో అదే కావాలి. ఆ క్లారిటీ అన్నది అక్కడ వస్తుంది. అందుకని అంత విశేషమైన క్షేత్రం కామాఖ్య.